పాపం పసిప్రాణాలు భద్రత కరువై విలవిలలాడుతున్నాయి. తమ కంటే పెద్దవాళ్ళు, బలమైన వాళ్ళు చేసే అఘాయిత్యాల్లో కొన్నిసార్లు అసూలు బాస్తున్నాయి. మమకారం పంచి పేగు తెంచుకు పుట్టిన కన్నబిడ్డలపైనే కర్కశత్వంతో కన్నెర్ర చేస్తూ కిరాతకంగా చంపి మానవత్వాన్ని మంట కలుపుతున్నారు. ఒకప్పుడు తల్లిదండ్రులు కష్టపడి సంపాదించేది పిల్లల భవిష్యత్తు కోసమే అనేవారు. ఇప్పుడు తమ విలాసవంతమైన కామలాలస కోసం అడ్డంగా ఉన్నారని అమానుషంగా చంపేస్తున్నారు. దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించాల్సిన చేతులే పిల్లల గొంతు నులిమి చంపేస్తున్నాయి. ఎక్కడ ఉన్నాం మనం? మన కళ్ళ ముందే ఇలాంటి సామాజిక అరాచకత్వం పెట్టరేగిపోతుంటే ఎటువైపు నిలబడుతున్నాం? ప్రియుడి మోజులో పిల్లలను వదిలేసి లేచిపోయిన యువతి, ప్రియుడి మోజులో పెరుగన్నంలో విషం కలిపి ముగ్గురు పిల్లలను చంపిన తల్లి, మేడ్చల్లో ఇద్దరు కుమారులను వేట కొడవలితో నరికిన తల్లి, ప్రియుడి మోజులో భర్తను చంపి కాంక్రీట్ డ్రమ్ములో పాతేసిన భార్య కన్న కూతురు చూస్తుండగానే, కాకినాడలో ఇద్దరు పిల్లల్ని బకెట్లో ముంచి చంపిన తండ్రి. అమ్మ, అంకుల్ నాన్నని చంపుతుంటే చూశాను, 9 ఏళ్ల కుర్రాడి సాక్ష్యం. ఇవి ఈ మధ్యకాలంలో కనిపించిన వార్తలు. ఈ వార్తలు వినడానికి ఎంతో భయంకరంగా, దారుణంగా ఉన్నాయి కదా. కామం, కాసులే కాలాన్ని నడిపిస్తున్నాయేమో. కనికరం, కారుణ్యం, మానవత్వం మనిషి మర్చిపోతున్నాడేమో. ఈ వార్తల్లో చివరికి బలి పశువైంది పిల్లలే. ఈ వార్తల్లోని పిల్లలు వారి బాల్యాన్ని సాటి మిత్రులతో ఈ వార్తల్లోని పిల్లలు వారి బాల్యాన్ని సాటి మిత్రులతో ఎలా గడపగలరు? వారి యొక్క మానసిక స్థితి ఏమిటి? పరమ పవిత్రమైన తల్లిదండ్రుల స్థానాన్ని ఆ పసిపిల్లలు ఎలా వర్ణించగలరు? తల్లిదండ్రుల పట్ల వారి భావనను ఈ ప్రపంచానికి ఎలా అందించాలి? ఏమో, ఈ వార్తల్లోని పిల్లల యొక్క మానసిక స్థితి తలుచుకుంటూనే గుండె తరుక్కుపోతుంది. అలాంటి పిల్లలకు ఈ సమాజం చాలా ఎక్కువ మోతాదులో సకారాత్మక మద్దతు ఇవ్వాలి. వాళ్ళ జీవితాల్లో జరిగిన పీడకల లాంటి విషయాలు గుర్తుకు రానంత బలమైన మంచి నమ్మకాన్ని, మంచిని వారికి అందించాలి.